అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ఎండాకాలం లో ఉమ్మడి కుటుంబం. రామాపురం అనే అందమైన పల్లెటూరులో రామారావు గారి కుటుంబం నివసిస్తూ ఉండేది. వారిది ఉమ్మడి కుటుంబం. రామారావు, అతని పెద్ద కొడుకు మోహన్, చిన్న కొడుకు రాజేష్ ముగ్గురు కలిసి వ్యవసాయం చేస్తూ వారి జీవితాన్ని కొనసాగించేవారు.
ఏమండి, మన పిల్లలు సరిగ్గా చదువుకోక మీలాగే వ్యవసాయం దారిని పట్టారు. ఒక్కోసారి అతివృష్టి, మరోసారి అనావృష్టి కారణంగా పంటలు సరిగ్గా పండక పేదరికంలోనే మగ్గిపోతున్నారు.
కాంతం, మన పిల్లలు వ్యవసాయం చేస్తుంది చదువు లేకో చదువు రాకో కాదు. మర్చిపోయావా? స్టేట్ ఫస్ట్ ర్యాంకులు రాకపోయినా ఇద్దరూ ప్రతి పరీక్షలో ఫస్ట్ క్లాస్ మార్కులే తెచ్చుకునేవాళ్ళు. కానీ వాళ్ళకి పై చదువులు చదవడానికి ఇష్టం లేదు. మన కుల వృత్తైన వ్యవసాయం అంటేనే వాళ్ళకి మక్కువ ఎక్కువ. ఇక ఇష్టంగా చేసే పనిలో కష్టమూ నష్టం అనేది తెలియదుగా
మీరెట్టాగెనకేసుకురాకండి. వాళ్ళతోటి వారందరూ ఉద్యోగాలు చేసుకుంటూ హాయిగా జీవిస్తున్నారు. పెళ్లి చేస్తే భార్య చెప్పిన మాటైనా వింటారేమో అనుకున్నాను, కానీ వాళ్ళకొచ్చిన భార్యలు కూడా ఏళ్ల మాటకి ఎదురు చెప్పనే చెప్పరు. పైగా వాళ్ళ భర్తలు ఏ పని చేస్తే వాళ్ళకదే గొప్ప. సరిపోయారు మీరందరూ
అంటూ కోపంగా లేచి వంటగదిలోకి వెళ్తుంది. అప్పటికే వంటగదిలో ఉన్న కోడళ్ళిద్దరూ ఆమెతో మాట్లాడుతూ ఉంటారు.
ఏంటత్తమ్మా, ఎందుకు అంత కోపంగా ఉన్నారు? ఇంతకీ మీ కోపం ఎవరిపైనో? ఇంకెవరిపైన అయి ఉంటదక్కా? అయితే మామి పైన, లేదంటే మనిద్దరిపైన. అత్తయ్య, మీరు మీ కోపాన్నంతా పక్కన పెట్టేయండి. మీకు అక్క ఒక శుభవార్త చెప్పడానికి ఎదురు చూస్తుంది. శుభవార్త ఏంటమ్మా అది? అక్కకి పుల్లని మామిడికాయలు తినాలనిపిస్తుందంట. అవునత్తమ్మా, నేను నెల తప్పాను.
అలా చాందిని గర్భవతి అన్న విషయం తెలుసుకున్నాక సూర్యకాంతం కోపం అంతా ఇట్టే కరిగిపోతుంది. ఆ రోజంతా ఆ కుటుంబం ఎంతగానో ఆనందపడుతూ ఉంటారు.
మోహను, మరో 7-8 నెలల్లో నువ్వు తండ్రి కాబోతున్నావురా. కొన్ని నెలల్లో పసికంది కేరింతలతో మన ఇల్లు మారు మోగిపోతుందని తలుచుకుంటుంటే ఎంత ఆనందంగా ఉందో. అయితే ఒకటి, రోజులు బాగా లేవు. మా ఎప్పుడైతే డెలివరీ అయ్యేంత వరకు ఏదో ఒక పని చేసుకుంటానే ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు అట్టా కాదుగా. పౌష్టికాహార లోపం వల్ల అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. రేపు నువ్వు చాందిని తీసుకుని పట్నంలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళిరా.
సరే అమ్మా, అలాగే చేస్తాను. అలా చెప్పి ఆ మరునాటి ఉదయమే చాందినిని మోహన్ పట్నంలో ఉండే ఆస్పత్రికి తీసుకుని వెళ్తాడు. ఇక రాజేష్, కోమలి, అమ్మా నాన్న ముసలి వాళ్ళయ్యారు, వాళ్ళు ఏ పని చేయలేరు. ఇక వదినేమో గర్భవతి, ఆమె ఏ పని చేయకూడదు. నేను అన్నయ్య పొలంలో ఉంటాం కనుక ఇంటి పని, వంట పని, ఈ పనులన్నీ నువ్వే చేసుకోవాలి. నేను అప్పుడప్పుడు ఇంటికొచ్చి నీకేమైనా సహాయం కావాలేమో చూస్తూ ఉంటానులే. ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి. కానీ ఇప్పుడు ఇంటి బాధ్యత అంతా నీపైనే ఉందన్న విషయాన్ని మర్చిపోకు.
ఏమండి, మీరు వేరే చెప్పాలా? నాకు తెలీదా? అత్త మామయ్య అక్కలతో పాటు మీ ఇద్దరు కూడా నా బాధ్యతే. మీరు బావగారికి సహాయం చేస్తూ పొలంలోనే ఉండండి. ఇంట్లో పనంతా నేనే చేసేస్తాను. దీనికోసం నాకెవరు సహాయం చేయనవసరం లేదులేండి. హాయిగా వెళ్ళిరండి.
అలా మాట్లాడుకున్నాక రాజేష్ పొలానికి వెళ్ళిపోతాడు.
ఓసే చిన్న కోళ్ళ, పెద్దాడు పెద్ద కోళ్ళు అప్పుడనగా వెళ్ళారు పట్నం, ఇంతవరకు తిరిగి రాలా. నీకేమైనా ఫోన్ చేశారా? లేదత్తమ్మా. అయినా పట్నం ఏమైనా పెరట్లో ఉందా? చాలా దూరం వెళ్ళి రావద్దు. మీరేం కంగారు పడకండి, కాసేపట్లో వచ్చేస్తారులేండి.
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటారు. చాందిని మోహన్ ఇంటికి తిరిగొస్తారు.
తిరిగి వచ్చేశారా? మీ గురించి ఆలోచిస్తున్నాను. డాక్టర్ అమ్మ ఏం చెప్పింది?
బిడ్డ ఆరోగ్యం బానే ఉంది కానీ చాందినీని డాక్టర్ గారు జాగ్రత్తగా చూసుకోమన్నారు. ఆమె డెలివరీ అయ్యేంత వరకు రెస్ట్లోనే ఉండాలని చెప్పారు.
అలాగేలే, చాందిని కాలు దించకుండా చూసుకునే బాధ్యత నాది. నాకు కోమలి గురించి దిగులుగా ఉంది. పని మొత్తం తనపైనే పడుతుంది. అసలే ఉమ్మడి కుటుంబం, పైగా వేసవికాలం వస్తుంది. మన ఊరి బావి ఖాళీ అయిపోతుంది. పక్కూరు నుండి నీళ్లు మోసుకుని రావాలి. అక్కా, నేను చూసుకుంటాను కదా, నువ్వు కంగారు పడకక్కా.
అలా అంతా బాగానే ఉంది అనుకున్న సమయానికి ఆ ఊళ్ళో కరువు ఏర్పడింది. త్రాగటానికి మంచినీటి చుక్క కూడా లేక ఆ ఊరి వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. త్రాగటానికి మాత్రమే కాదు, కనీసం స్నానానికైనా ఊళ్ళో ఒక్క ఉప్పు నీటి బావి కూడా నీటితో లేదు. ఈ సమయానికి పొలంలో రెండో పంట వెయ్యాలి. నీళ్లు లేక పంట విషయానికే పోలేదు. ప్రతి సంవత్సరం కంటే ఈసారి నీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉంది. అవునరా, రెండో పంట వేయలేదు. ఒక్క పంటపై సంవత్సరం పాటు మన కుటుంబం అంతా ఆధారపడలేం. దీనికి తోడు ఇప్పుడు మీ వదిన గర్భవతి, ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి. నాకు చాలా భయంగా ఉంది.
ఏమండి, మన పొలంలో చుక్క నీరు కూడా అవసరం లేకుండా కలబంద పెంచితే ఎలా ఉంటుందంటారు? దాని అవసరం చాలా మందులకి అలాగే బ్యూటీ ప్రొడక్ట్స్కి ఉందండి. కలబందకి మంచి గిరాకీ ఉంటుందని నిన్ననే టీవీలో చూశాను.
చాలా మంచి ఆలోచన కోమలి. అది తప్పితే ఇప్పుడు మనకి ఇంకో మార్గం కూడా లేదు. అలాగే చేద్దాం. కానీ మనం అనుకున్న రీతిలో కలబందకు లాభాలు రాకపోయినా సరే ఇప్పుడు మనకి మరో దారైతే లేదు.
మీరు మాట్లాడే మాటలేంటంటే మన కుటుంబ పోషణ కష్టమని నాకు అర్థం అవుతుంది. నా దగ్గర ఉన్న బంగారం ఇస్తాను, తాకట్టు పెడదాం. అసలు కంగారు పడబాకండి. నేను వెళ్ళి మనూరు రామాలయంలో అర్చన చేయించుకుని వస్తాను.
వద్దు కాంతం, బయట ఎండలు బాగున్నాయి. నువ్వు చూస్తే చాలా నీరసంగా కనిపిస్తున్నా
పర్లేదులేండి, వెళ్ళి వస్తాను.
అంటూ ఎంతమంది వద్దని ఆపుతున్నా సూర్యకాంతం మూర్ఖంగా వెళ్ళి గుణ్ణించొస్తున్న దారిలో కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి కుటుంబం దాకా వస్తుంది. వెంటనే రాజేష్ మోహన్ తమ తల్లిని ఇంటికి తీసుకురావటానికి పరిగెడతారు.
అయ్యో, అత్తయ్య పడిపోయారంటే నాకు భయంగా ఉంది. నాకు కూడా అత్తయ్యలాగానే నీరసంగానే ఉంటుంది. ఈ నాకేమైనైతే పర్వాలేదు, కానీ నా బిడ్డకి ఏమైనైతే నేను తట్టుకోలేను. ఇంక ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు
అంటూ బజారుకి వెళ్లి బోలెడని దోసకాయలు, పుచ్చకాయలు, సొరకాయలు, కొబ్బరి బొండాలు అన్నీ కొనుక్కొనొస్తుంది కోమలి.
నీళ్లు లేవని మనం బాధపడితే ప్రయోజనం ఏముంటుంది? ప్రకృతిలో చాలా కాయగూరలు అలాగే పళ్ళల్లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. వాటిని తీసుకున్నా సరే మన బాడీ డీహైడ్రేట్ అవ్వదు. అందుకే మనం ఇలా కళ్ళు తిరిగి పడిపోవడం లాంటివి జరగవు.
అలా చెప్పి కోమలి నీటి శాతం ఎక్కువగా ఉండే కూరగాయల్ని, పళ్ళని తన కుటుంబానికి ఇస్తుంది.
ఈ పుచ్చకాయలు తిన్నాక చాలా దాహంగా ఉంటుంది కోమలి. నువ్వు చెప్పింది కూడా నిజమే అక్క. ఏమండి, నేను నడుచుకుని వెళ్ళి పక్కూరు నుండి నీళ్లు తీసుకుని వస్తుంటే కేవలం 1-2 మాత్రమే తీసుకురాగలుగుతున్నాను. ఒకసారి మీ స్కూటీ తాళాలు ఇవ్వండి, చెప్తాను
అంటూ కోమలి స్కూటీపై ఒక చెక్క కట్టుకొని చెక్కల్ని తీసుకొని బండికి నాలుగు వైపులా అమర్చుతుంది. ఆ విధంగా ఆమె ఒకేసారి ఒక 4-5 బిందెల నీళ్ళని ఆ చెక్కలపై పెట్టి తీసుకొని రాగలుగుతుంది.
అత్తమ్మా, ఇదిగో ఈ 2 బిందెల నీళ్ళు చెరువు నుంచి తీసుకొచ్చాను. ఇవే మనకి చేతులు కాళ్ళు కడుక్కోవడానికి అవసరం అవుతాయి. ఈ 2 బిందెల నీళ్లు త్రాగడానికి మంచినీటి బావిల నుంచి తీసుకుని వచ్చాను. సబాషే కోళ్ళ, నువ్వు చాలా తెలివైన దానివి. ఈ దెబ్బతో ఈ రోజుకి మన నీటి సమస్య తీరిపోద్ది. ఇక రేపటి సంగతి తర్వాత ఆలోచించుకుందాంలే.
స్కూటీ ఉంది కాబట్టి నీళ్ల సమస్య తీరుతుంది. మన ఊరి సంగతి ఏంటి? ఆ భగవంతుడే కనికరించాలి.
మనలాంటి కొన్ని ఊర్లలో ఏదో ఒక చోట నీరు ఉంటుందంట. కానీ కొండ చర్యలు పడి ఆ నీటి చెమ్మను కప్పేస్తుందంట. అలా నీటి చెమ్మలు ఎక్కడెక్కడున్నాయో కనిపెట్టేందుకు ఒక పరికరాన్ని శాస్త్రవేత్తలు తీసుకుని వచ్చారు. దాని ధర కూడా చాలా తక్కువగానే ఉంది. ఇది ఆన్లైన్లో దొరుకుతుందంట.
అయితే దీన్ని ఖచ్చితంగా మనం తీసుకురావాల్సిందే. చూసావా కాంతం, ఎంతసేపు టీవీ సీరియల్లోనే కాదు, అప్పుడప్పుడు న్యూస్ ఛానల్స్ కూడా చూస్తా ఉంటే నా కోడల్లాగా నువ్వు కూడా తెలివైందాని అవుతావు అంటూ రామారావు తన కొడుకుల చేత ఆన్లైన్లో ఆ నీటి పరికరాన్ని తెప్పిస్తాడు. వెంటనే ఆ ఊరివారంతా కలిసి ఆ పరికరంతో ఊర్లో నీటి చెమ్మలు ఎక్కడెక్కడున్నాయో కనుక్కొని ఆనందిస్తారు
ఊరుకున్న నీటి సమస్య అయితే తీరిపోయింది. కానీ ఈ రేకి ఇంట్లో అసలు ఉండలేకపోతున్నాం. వేడిగా ఉంటుంది ఈ పల్లెటూళ్ళలో. ఇదే వచ్చింది గొడవ. ఎంచక్కా మా అన్నయ్య వాళ్ళలాగా పట్నంలో ఉంటే చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగులు ఉంటాయి కనుక ఈ ఎండ మన ఇంటిపై దాడి చేయదు. ఇప్పుడేంటి, మన ఇంట్లో కూడా చల్లగా ఉండాలి అంతే కదా
అంటూ కోమలి ఇంటి బయట కాస్త ఖాళీ జాగా ఉంటే అందులో 4 కర్రలు పాతి ఎండిపోయిన తాటాకుల్ని తెచ్చి ఆ కర్రలపై కప్పులా పరుస్తుంది. అది ఒక గదిలా తయారవుతుంది. దానికి నాలుగు వైపులా తడిపిన బట్టలతో పరదాలు కడుతుంది.
అత్తమ్మ, ఎండ ఎక్కువగా ఉన్న సమయంలో మనమంతా ఆ గదిలోనే విశ్రాంతి తీసుకుందాం, చల్లగా ఉంటది. నిజంగా ఇట్టంటి పల్లెటూరులో పుట్టు పెరిగినా కూడా నా కోడళ్ళిద్దరూ చాలా తెలివైనోళ్ళు.
అలా ఆ కుటుంబం అంతా ఎండాకాలంలో కూడా హాయిగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఒక ఊళ్ళో రామారావు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతని భార్య పేరు సూర్యకాంతం. వారికొక కొడుకుండేవాడు. అతని పేరు రాజేష్. రాజేష్ భార్య పేరు కోమలి. అత్తగారు సూర్యకాంతం కోడలైన కోమలిని ఎప్పుడూ తిడుతూ ఉండేది. ఒకప్పుడు 4 మైళ్ళు ఆక్కుండా పరిగెత్తేవోని, కాని ఇప్పుడేమో 4 అడుగులు కూడా వెయ్యలేకపోతున్నాను.
ఒకప్పుడు నేను కూడా 4 మూటల బియ్యాన్ని దంచి పిండి చేసి వాటితో పిండి వంటలు తయారు చేసేదాన్ని. కానీ ఇప్పుడేమో నిలబడి కాఫీ కూడా పెట్టలేకపోతున్నాను.
అవును, ఒకప్పుడున్న శక్తి ఇప్పుడు లేదు. మనం పూర్తిగా ముసలోళ్ళం అయిపోయాం. రేపో మాపో పోయేలా ఉన్నాం. అయ్యో, ఏం మాటలు నాన్నావి. అవునరా, మాలో శక్తి పూర్తిగా తగ్గిపోయింది. ఏదో ఒకరోజు మేం పూర్తిగా మంచానికి పరిమితం కావాల్సిందే. అలా సూర్యకాంతం, రామారావు రాజేష్తో మాట్లాడుతూ ఉంటారు.
మీరేం కంగారు పడకండి అత్తయ్య గారు, నేనున్నాను కదా. మిమ్మల్ని అలాగే మామయ్య గారిని బాగా చూసుకుంటాను. అసలు నీ కారణంగానే ఇట ఆరోగ్యం పాడైపోయింది నాది. మీ పుట్టింటాళ్ళు ఇవ్వాల్సిన కట్న కానుకలు ఇవ్వలేదు. ఊర్లో ఉన్నోళ్ళందరూ నన్ను చిన్నచూపు చూస్తున్నారు. వీటి గురించి ఆలోచించి ఆలోచించి నా ఆరోగ్యం ఎట్టా తయారైంది. మరైతే సమస్య గురించి ఆలోచించడం మానేయండి అత్తయ్య గారు. అంటే మీరు ఇవ్వాల్సిన కట్నం గురించి మర్చిపోవాలా? లేదు, నేను ఎప్పటికీ మర్చిపోను. మరో 6 నెలల్లోగా మీ పుట్టింటాళ్ళు ఇవ్వాల్సిన కట్నం ఇవ్వకపోతే అప్పుడు చెప్తా మీ అందరి సంగతి
అంటూ సూర్యకాంతం కోమలిని తిడుతూ ఉంటుంది. అలా తిడుతూ ఉండగా ఒక్కసారిగా సూర్యకాంతానికి గుండెపోటొచ్చేస్తుంది. సూర్యకాంతాన్ని రామారావు, రాజేష్ ఇద్దరూ కలిసి ఆస్పత్రికి తీసుకుని వెళ్తారు. అక్కడున్న డాక్టర్లు ఆమెకు వైద్యం చేస్తారు. చూడండి రామారావు గారు, ప్రస్తుతం మీ భార్య క్షేమంగా ఉంది. ఆమెకు ప్రాణాపాయమైతే ఏమీ లేదు. కాకపోతే మీరు ఆమె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది.
మా అత్తయ్యగారు చాలా ఆరోగ్యంగానే ఉంటారు. అయినా ఇలాంటి వ్యాధి ఎలా వచ్చిందో మాకు అర్థం అవ్వట్లేదండి.
ప్రస్తుత కాలంలో అందరూ తింటున్న ఆహార పదార్థాలు అంత మంచివేమీ కావు. అందులోనూ ప్రస్తుతం దొరికే ధాన్యాలు, కూరగాయలు అన్నీ వివిధ రసాయనిక పదార్థాలు వేసి పండించినవి. అలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే ఇలాంటి వ్యాధులే వస్తాయి. చూడండి, మీరు ఆవిడ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే ఆవిడ మరో 10 ఏళ్ళు హాయిగా బ్రతకగలుగుతుంది.
అలా డాక్టర్ కోమలితో చెప్తారు. కోమలి ఎలా అయినా అత్తగారి ఆరోగ్యాన్ని బాగు చెయ్యాలి అనుకుంటుంది. అలా ఆలోచిస్తూ ఉన్న కోమలికి ఒక అద్భుతమైన ఆలోచన వస్తుంది.
ఈ మధ్య ఎక్కడ చూసినా కల్తీ ఆహార పదార్థాలు ఉన్నాయి. బియ్యం నుండి పప్పుల వరకు అన్నీ కల్తీవే. నేనెలాగో పండించలేను, కనీసం తినే కూరగాయలైనా పండిస్తాను. వాటి ద్వారా అత్తయ్య ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు కదా.
అలా అనుకుని కూరగాయల మొక్కల్ని పెంచాలి అని నిర్ణయించుకుంటుంది కోమలి. కానీ కూరగాయల మొక్కల్ని ఎక్కడ పెంచాలో ఎలా పెంచాలో అర్థం కాక సతమతమవుతూ ఉంటుంది. ఇంతలో ఆసుపత్రి నుండి సూర్యకాంతం ఇంటికొస్తుంది.
అత్తయ్య గారు, మీకు ఇప్పుడు ఎలా ఉంది? ఎలా ఉంటే నీకెందుకులే, మీ పుట్టింటాళ్ళ నుండి కట్నం పుచ్చుకోకుండా చచ్చిపోతాననుకున్నావేంటి? అట్టయ్య అప్పటికి జరగదు. వెంటనే మీ పుట్టింటాళ్ళని కట్నం ఏర్పాటు చేయమని చెప్పు
అని చెప్పి సూర్యకాంతం తన గదిలోకి వెళ్ళిపోతుంది. మరోవైపు కూరగాయల మొక్కల పెంపకం గురించి భర్త మామగారితో చెప్తుంది కోమలి. ఈ ఆలోచన చాలా బావుంది కోమలి. కాకపోతే కూరగాయల మొక్కల్ని అసలు ఎక్కడ పెంచుతావు? మన ఇంటి ముందేమో ఖాళీ స్థలం లేదు కదా.
ఊరి పొలిమేర దగ్గర మీకు ఒక భూమి ఉంది కదా మామయ్య గారు, ఆ భూమిలోనే నేను కూరగాయల్ని పండించాలని అనుకుంటున్నాను.
అవును కదా, నేను ఆ విషయాన్ని మర్చిపోయాను. నాకు ఆ భూమిలో వ్యవసాయం చేయడానికి ఎట్టాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఆ భూమి మీ అత్తగారి పేరు మీద ఉంది. ఆ భూమిలో వ్యవసాయం చేసేందుకు మీ అత్తగారు ఒప్పుకుంటుందంటావా?
రేపే వ్యవసాయం గురించి అత్తయ్య గారితో చెప్తాను.
అలా కోమలి ఆ మరుసటి రోజే కూరగాయల వ్యాపారం గురించి సూర్యకాంతంతో చెప్తుంది. సూర్యకాంతానికి చాలా కోపమొస్తుంది.
ఏమిటి, నా పొలంలో వ్యవసాయం చేస్తావా? నా పొలంలోకి నువ్వు అడుగు పెట్టడానికి కూడా వీల్లేదు. అంతగా వ్యవసాయం చేయాలనిపిస్తే వెళ్ళి మీ పుట్టింటోళ్ళతో చెప్పు. వెంటనే కట్నం డబ్బులైనా ఇవ్వమను, లేదా ఒక భూమినైనా కొనిపెట్టమను
అని చెప్పి సూర్యకాంతం కోమలినే కోప్పడుతుంది. పాపం కోమలి చాలా బాధపడుతుంది. ఎలా అయినా తాజా కూరగాయల్ని పండించాలి అని నిర్ణయించుకుంటుంది. ఏంటి కోమలి, ఇంత దీర్ఘంగా అసలు నువ్వేం ఆలోచిస్తున్నావు?
ఎలాగైనా నేను కూరగాయలు పండించి తీరాలండి. అన్ని రకాల కూరగాయలతో పాటు పసుపుని కూడా పండించాలి. మనం తినే ఆహారాన్ని మనమే పండించుకోవాలి. అప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది, అత్తయ్యగారి ఆరోగ్యం కూడా బాగోతుంది. కానీ ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. మన ఇంటి ముందేమో ఖాళీ స్థలం లేదు. ఉన్న ఒక్క భూమిలో వ్యవసాయం చేద్దామంటే అత్తయ్య దానికేమో ఒప్పుకోవట్లేదు.
అలా కోమలి బాధపడుతూ ఉంటుంది. కోమలి, నువ్వు ప్రశాంతంగా దీని గురించి ఆలోచించు. తప్పకుండా నీకు ఒక మంచి ఉపాయం లభిస్తుంది. అలా రాజేష్ రామారావుతో చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్న కోమలికి ఒక అద్భుతమైన ఉపాయం తడుతుంది. కోమలి వెంటనే తన మేడపైకి వెళ్తుంది. విశాలమైన మేడను చూస్తూ ఆనందపడిపోతూ ఉంటుంది.
ఇంత విశాలమైన మేడను పెట్టుకుని నేను ఇన్ని రోజులు ఇంత మదన పడ్డానా? లేదు, ఇక నేను ఒక్క నిమిషం కూడా వృధా చేయను. ఈ మేడపైన వ్యవసాయం మొదలుపెట్టేస్తా.
అలా కోమలి మేడపై కూరగాయల్ని పండించాలి అనుకుంటుంది. ఆ విషయాన్ని భర్త మామగారితో చెప్తుంది.
చాలా మంచి ఆలోచన చేసావు కోమలి, నువ్వు నిజంగా చాలా గొప్పదానివి.
ఇలా మెచ్చుకోవడం కాదండి, మీరు నాకు సహాయం చేయాలి మరి.
ఏం చెయ్యాలమ్మా, నేనైతే ముసలాన్ని, మేడపైకి ఎక్కలేను. ఒకవేళ ఎక్కినా మేడపై వ్యవసాయ పనులు చేయలేను. ఇక వీడేమో ప్రతిరోజు ఆఫీస్కెళ్ళాలి. మేమసలు నీకెట్టా సహాయపడగలుగుతాం చెప్పు.
అయ్యో, మీరు నాకు పనులేం చెయ్యొద్దు మావయ్య గారు. కేవలం నాకు కావలసిన వస్తువులు కొనిపెట్టండి చాలు. కొన్ని కుండీలు, మట్టి, ఎరువులు, అలాగే విత్తనాలు, ఇవన్నీ కొనిపెడితే చాలు.
తప్పకుండా కొనిపెడతాను తల్లి. అలా రామారావు రాజేష్ వ్యవసాయం చేయటానికి కావాల్సిన కుండీలు, మట్టి, ఎరువులు, కూరగాయల విత్తనాలు కొనిపెడతాడు. ఇక మరుసటి రోజు నుండి కోమలి మేడపై కూరగాయల సాగు మొదలు పెడుతుంది.
ఈ కుండీలో ఏమో బెండకాయలు పెంచుతాను. ఇక బాగా అవసరమైన టమాటాలనేమో ఈ పెద్ద కుండీలో పెంచుతా. ఇక ఆకుకూరలను ఈ వైపు ఉంచేస్తా. అత్తయ్య గారికి వంకాయలంటే బాగా ఇష్టం కదా, అవి కూడా పండిస్తాను.
అలా కోమలి ఒక్కో కుండీలో ఒక్కో కూరగాయ విత్తనాల్ని చల్లుతూ ఉంటుంది. ఒకవైపు సాధారణ కూరగాయలు, మరోవైపు దుంపలు, ఇంకోవైపు తీగ కూరగాయలు, ఇక ఆఖరిగా పసుపు అన్నింటినీ పండిస్తూ ఉంటుంది. అలా కొంతకాలం గడుస్తుంది.
ఇదిగో కోమలి, ఈ మధ్య నువ్వు మేడపై ఎక్కువ సమయాన్ని గడుపుతున్నావు, ఏమిటి విషయం? అబ్బే అదేమీ లేదత్తయ్య గారు, నేను సూర్యదేవునికి దండం పెట్టుకుంటున్నాను. మీ ఆరోగ్యం బాగవ్వాలని పూజలు చేస్తున్నాను. అందుకే ఇంట్లో పనంతా అయిన వెంటనే మేడపైకి వెళ్ళిపోతూ ఉన్నాను. పర్వాలేదే, నాపై బాగానే అభిమానం ఉందే.
అలా సూర్యకాంతం కోమలితో మాట్లాడుతుంది. అలా మరికొంతకాలం గడుస్తుంది. ఒకరోజు కోమలి రామారావుని రాజేష్ని మేడపైకి తీసుకుని వెళ్తుంది. మేడపై పండిన కూరగాయలు చూసి రామారావు రాజేష్ ఎంతగానో ఆశ్చర్యపోతారు. అరే, ఎంత అద్భుతంగా ఉంది! ఇన్ని కూరగాయలు ఒకే మేడపై చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఈ టమాటాలు ఎంత ఎర్రగా ఉన్నాయో, ఇంక ఈ వంకాయలైతే నిగనిగలాడుతున్నాయి. ఈ పాలకూర, తోటకూర అన్నీ చాలా తాజాగా ఉన్నాయమ్మా. ఇక్కడ చూడనన్నా, బీరకాయలు సొరకాయలు కూడా ఉన్నాయి. నిజంగా ఒక్క మేడ మీదే తోటలా మార్చేసింది కోమలి.
ఈ అద్భుతాన్ని మీకు చూపించడానికి మిమ్మల్ని ఇలా మేడపైకి తీసుకొచ్చాను. వీటన్నిటినీ నేను ఎలాంటి హానికరమైన రసాయన పదార్థాలు వాడకుండా పెంచాను.
అలా కోమలి తాను పండించిన కూరగాయలతో వంట చేసి సూర్యకాంతానికి పెడుతుంది.
ఇవాళ ఏంటో ఆహారం కొత్తగా ఉంది, రుచి కూడా బాగుంది. ఎప్పుడో నా చిన్నతనంలో ఇలాంటి రుచిని అనుభూతి చెందా. మళ్ళీ ఎన్నాళ్ల తర్వాత ఇట్లాంటి రుచి నాకు ఆహారంలో లభించింది. అన్నట్టు కోమలి, ఈ ఆహారంలో అసలు నువ్వేం కలిపావు? ఏమీ కలపలేదు అత్తయ్యగారు, కేవలం నా చేతితో పండించిన తాజా కూరగాయలు చేసి వండాను అంతే. ఏంటి, తాజా కూరగాయలు పండించావా? అంటే నాకు తెలియకుండా నా భూమిలో వ్యవసాయం చేస్తున్నావా? ఎంత ధైర్యమే నీకు అసలు. నేను వద్దని చెప్పిన తర్వాత కూడా నువ్వు వ్యవసాయం చేస్తావా? అయ్యో, మీరు వద్దని చెప్పిన తర్వాత నేను అసలు ఆ పని ఎలా చేస్తాను చెప్పండి అత్తయ్య గారు. నేను మీ భూమిలోకి అసలు అడుగు కూడా పెట్టింది లేదు. కేవలం మేడపైన అన్ని రకాల కూరగాయలు పండించాను. ఆరోగ్యం బాగోలేక మీరు ఈ మధ్య గది నుండి కూడా బయటకు రావడం లేదు కదా, అందుకే మీకు ఈ విషయం తెలియదు.
అంటూ కోమలి సూర్యకాంతంతో చెప్తుంది. సూర్యకాంతం కూడా మేడపైకి వెళ్తుంది. మేడపై ఉన్న కూరగాయల తోటను చూసి ఆశ్చర్యపోతుంది.
ఇదంతా నువ్వే చేసావా? నా కళ్ళ నేను నమ్మలేకపోతున్నానే. ఇక్కడ లేని కూరగాయ అంటూ లేదుగా. అవునత్తయ్య గారు, ఇదంతా కేవలం మీకోసమే తయారు చేశాను. స్వయంగా పండించుకుని తినే ఆహార పదార్థాల ద్వారా వ్యాధులు దూరం అవుతాయని విన్నాను. మీకున్న వ్యాధులు తగ్గిపోతే నాకు అంతే చాలు కదా.
అలా కోమలి సూర్యకాంతంతో చెప్తుంది. కోడలి కూరగాయల తోటను చూసి సూర్యకాంతం కూడా ఎంతగానో సంతోషిస్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.